ఇది మన భారతీయ మేధావులే ఒప్పుకున్నారు ఈ విషయాన్ని, ఎవరో కాదు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ మన భారతదేశంలో పుట్టిన మేధావుల్లో అగ్రగణ్యుడిగా చెప్పుకుంటున్నవాడు ఆయన ఒకడు. రాజనీతిజ్ఞుడు, మన భారతదేశ రెండవ రాష్ట్రపతిగా, మొదటి ఉపరాష్ట్రపతిగా పనిచేశారు. భారతదేశంలో ఉన్నటువంటి హైందవ తత్వంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి మత ధోరణులను, తాత్విక ధోరణులను ఒక్క సంకలనంగా అచ్చువేసినవాడు, ఔపోసన పట్టినవాడు. పాశ్చాత్య దేశస్థుల ప్రపంచంలో ఉన్న మేధావుల మన్ననలు అందుకున్నవాడు. ఒక రోజున ఇంగ్లాండ్ దేశంలో ఈస్టర్ రోజున ఓ చర్చ్కి చీఫ్ గెస్ట్గా వెళ్ళాడు ఆయన. ఆయన్ని పిలిచారు. ఆయన చర్చ్లో నిలబడి మాట్లాడుతూ ఆయన ఒక మాట అన్నాడు, అబ్బురపరిచే మాట. You Christians, you have a unique privilege. Go and tell it to the world that your Lord is risen. క్రైస్తవులారా, మీకొక్కళ్ళకే ఈ భాగ్యం ఉంది, వెళ్ళి ప్రపంచానికి ఈ సత్యాన్ని చాటింపు వేయండి. ఏమిటా సత్యం? మీ ప్రభు మరణాన్ని గెలిచి లేచాడు. అందుకే అంటాడు Sarvepalli Radhakrishnan, all the religious gurus are only reformers, but Jesus Christ is the only regenerator. మిగిలిన మత గురువులు, గొప్పవాళ్ళు, మహానుభావులందరినీ చూస్తే వాళ్ళు సంఘాన్ని సంస్కరించడానికి, సమాజాన్ని సంస్కరించడానికి బయట మాత్రమే మార్పులు తేవడానికి ప్రయత్నం చేశారు. కానీ యేసు అన్నటువంటి ఈయన ఆంతర్యంలో మార్పు తీసుకొస్తాడు. నిన్ను ఆంతర్యంలో కొత్తగా మళ్ళీ తిరిగి జన్మించడానికి, పునర్జన్మకు ఈయన కారణభూతుడవుతాడు. Is a regenerator. ఈయన కాక ఇంకెవరు దేవుడు? రెండవది, క్యారెక్టర్లో గొప్పవాడని నిరూపించుకోవాలి. డిస్ట్రిక్ట్ కోర్టులో ఓ జడ్జి గారు, ఈ నేరస్తుడి సంగతి నాకు తెలియదు, ఇతనికి అనవసరంగా శిక్ష విధించాను, ఇందులో నాకు ఎటువంటి భాగస్వామ్యం లేదు, నేను నిర్దోషిని, అమ్మో నన్నేమనకండి అని భయపడి నీళ్లల్లో చేతులు కడుక్కున్నటువంటి సందర్భం ఒకటి చూపించగలరా? ఒక న్యాయమూర్తి, రోమా సామ్రాజ్యం అంటే ప్రపంచాన్ని గడగడలాడించిన సామ్రాజ్యం. ఆనాటి సామెత ఏమిటంటే all roads lead to Rome. దాని అర్థం ఏమిటంటే ప్రపంచంలో నువ్వు ఏ ప్రాంతం తీసుకున్నా, ఏ దేశం తీసుకున్నా ప్రతి రహదారి రోమ్ నగరానికి దారి తీస్తుంది. నిజంగా దారి తీస్తుందని కాదు, దాని అర్థం ఏంటంటే ప్రపంచమంతటినీ తన గుప్పెట్లో పెట్టుకుంది రోమ్ సామ్రాజ్యం అని దాని అర్థం. అన్నిటికీ క్యాపిటల్ అదే అని అర్థం. అటువంటి రోమా సామ్రాజ్యానికి ప్రతినిధిగా ఉన్నటువంటి పిలాతు అన్నటువంటి ఈ న్యాయమూర్తి యేసుక్రీస్తు వారికి మరణశిక్ష విధిస్తూ, సిలువ శిక్ష వేస్తూ, నాకు తెలీదు, ఇందులో నన్ను ఇన్వాల్వ్ చేయకండి అని చేతులు కడుక్కున్నాడు భయంతో. అలాంటి క్యారెక్టర్ ఎక్కడైనా చూపించగలరా మీరు? ఓ నేరస్తుని చూసి జడ్జి వణికిపోయిన పరిస్థితి ప్రపంచంలో ఎక్కడైనా జరుగుతుందా ఈ విడ్డూరం? ఆనాడే ఆయన మీద చేసిన నేరారోపణలు నిలబడలేదు. సిలువ వేశాడు ఆయన్ని.
డీజీపీ, ఒక డీజీపీ నుంచున్నాడు అక్కడ, రోమా సేనాధిపతి. ఆయన సిలువలో చనిపోవడం, ఆయన్ని చూసిన తర్వాత ఈయన నిజముగా దేవుని కుమారుడు అంటున్నాడు పోలీస్ ఆయన. ఎప్పుడైనా విన్నారా ఇలాగా ఓ నేరస్తుడిని చూసి ఓ డీజీపీ వారు నేరస్తుడు కాదని చెప్పడం కాదు, మహానుభావుడని చెప్పడం కాదు, మహాత్ముడని చెప్పడం కాదు, ఈయన నిజముగా దేవుని కుమారుడు, దేవుడు అని చెప్పడం నేరస్తుడిని చూసి. తప్పు పట్టలేని క్యారెక్టర్ యేసుక్రీస్తు వారి క్యారెక్టర్. మంచితనం, కరుణ, దయ, నీతి, న్యాయం, ప్రేమ, పవిత్రత, ఏదైనా తీసుకోండి, ఆయన ప్రతీక. 1885 బాంబే ప్రెసిడెన్సీ, అప్పుడు భారతదేశాన్ని 4 ప్రెసిడెన్సీలుగా విభజించి బ్రిటిష్ ప్రభుత్వం పరిపాలన చేస్తున్న రోజులవి. మనకింకా స్వాతంత్ర్యం రాలేదు, దాదాపు స్వాతంత్ర్యం 50 సంవత్సరాలకి వస్తుందనంగా బాంబే ప్రెసిడెన్సీలో గాంధీ మహాత్ముడు మాట్లాడుతూ యేసుక్రీస్తు వారి గురించి చెప్పిన మాట, if there is a perfect man in this world, తప్పు పట్టలేనటువంటి ఒక పరిపూర్ణమైనటువంటి లోపం లేనటువంటి మనిషి అంటూ ఈ భూమి మీద ఉన్నాడు అంటే, if there is a perfect man in this world, that is Jesus Christ. అది యేసు క్రీస్తే. If there is a perfect sacrifice in this world, ఒకవేళ ఈ ప్రపంచంలో నిస్వార్థమైన ఖచ్చితమైన త్యాగం అంటూ ఎక్కడైనా జరిగింది అంటే, if there is a perfect sacrifice in this world, that is the sacrifice of Jesus Christ on the cross. సిలువ మీద ఆయన చేసిన త్యాగమే తప్పు పట్టలేని అద్భుతమైన క్యారెక్టర్. ఈ రెండిటికి ఒక అవినాభావ సంబంధం ఉంది. యేసు పునరుద్ధానానికి, యేసు పుణ్యమైన జీవితానికి ఒక అద్భుతమైన సంబంధం ఉంది. ఎందుకు మనం మరణం గెలవలేం? ఎందుకు గురువులు మరణాన్ని గెలవలేరు? ఎందుకు బాబాలు మరణాన్ని గెలవలేరు? ఎందుకు మహాత్ములుగా బిరుదు పొందిన వాళ్ళు మరణాన్ని గెలవలేరు? ఎందుకు అవతార పురుషులు మరణాన్ని గెలవలేదు? ఎందుకు క్రీస్తు ఒక్కడే మరణాన్ని గెలవగలిగాడు? ఎందుకంటే మనందరము ఏదో ఒక బలహీనతలో, పాపంలో, తప్పులో పడిపోయిన వాళ్ళమే. మరణం ఎలా వచ్చింది? మరణం ఎలా వచ్చింది? దివ్య గ్రంథమైన బైబిల్ చెప్తోంది, పాపం వల్ల వచ్చింది మరణం, పాపం వలన వచ్చు జీతము మరణం. అందుకనే మనం మరణాన్ని గెలవలేకపోతున్నాం. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. అసత్యంలో కొట్టుమిట్టాడుతున్నాను, సత్యమేంటో తెలియదు, సత్యంలోకి నడిపించు. అంధకారంలో కొట్టుమిట్టాడుతున్నాను, అజ్ఞానంలో కొట్టుమిట్టాడుతున్నాను, నాకు విజ్ఞానపు వెలుగుల్లోకి నన్ను నడిపించు. మృత్యువుతో పోరాడుతున్నాను, గెలవలేకపోతున్నాను, అమృతతుల్యమైన మృత్యువు లేని జీవితాన్ని నాకు ప్రసాదించు. అప్పుడే నాకు శాంతి, శాంతి, శాంతి. మనందరం ఎవరైనా పోతే ఆత్మశాంతి కలుగుగాక అంటాం. ఈ మూడు ప్రశ్నలకి జవాబు లేకుండా ఆత్మకు శాంతి ఎక్కడ కలుగుతుంది?
సత్యం ఆత్మ తెలుసుకోవాలి, జ్ఞానం ఆత్మను సంపాదించుకోవాలి, మరణాన్ని గెలవాలి, మరణం లేని జీవితాన్ని ఆస్వాదించాలి. అప్పుడే ఆత్మకు శాంతి కలుగుతుంది. ఇదే మన పూర్వీకుల ప్రార్థన. ఇదిగో ఆయనలో జవాబు. ఆయన పాపరహితుడు కాబట్టే మరణం గెలవగలిగాడు. ఆయన మరణం గెలిచాడు అన్నది మళ్ళీ చెప్తున్నాను, మూఢనమ్మకం కాదు. 1930స్లోనే ఒక నాస్తికుడు బయలుదేరాడు ఇంగ్లాండ్ దేశంలో. గొప్ప జర్నలిస్టు, న్యాయశాస్త్రాన్ని అభ్యసించిన వాడు, ఇన్వెస్టిగేషన్లో దిట్ట, చాలామంది లాయర్స్కి ఆద్యుడు లాంటివాడు, మాదిరి లాంటివాడు, ఒక ఇన్స్పిరేషన్, ఫ్రాంక్ మారిసన్. ఆయనకు ఒక రోజున ఓ ఆలోచన తట్టింది. ఎందుకంటే ఆయనకి చికాకు వచ్చింది క్రైస్తవుల్ని చూసి చూసి. క్రైస్తవులు మాటి మాటికి వాళ్ళ దేవుడు లేచాడు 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 అని చెప్తుంటే, మరణం గెలిచాడని చెప్తుంటే, ఇది ఎంత అసంబద్ధమైన మాట, ఇది ఎంత అసాధ్యమైన మాట. దేవుడు రావడం ఏంటి, మానవుడు అవ్వడం ఏంటి, చావడం ఏమిటి, మళ్ళీ గెలవడం ఏంటి మరణాన్ని? అసలు యేసుక్రీస్తు అనే ఈ మనిషి మరణం గెలవలేదని నిరూపించేస్తే గొడవ వదిలిపోతుంది, ఇంకెప్పుడు వీళ్ళు మరణం గెలిచాడని చెప్పరు, అసలు క్రైస్తవమే అంతరించిపోతుంది, ఈయన దేవుడు కాదని తేలిపోతుందని పరిశోధన ఆరంభించాడు. దశాబ్దాలు పరిశోధన చేశాడు. నాస్తికుడు, క్రైస్తవుడు కాదు. బైబిల్ని నమ్మనివాడు, క్రీస్తుని నమ్మనివాడు. ఎలాగైనా క్రీస్తు మరణం గెలవలేదని నిరూపించాలని పూనుకున్నాడు. పరిశోధన చేసి సాక్ష్యాధారాలని ఒకచోట పేర్చి కంక్లూజన్ రాస్తే మరణం గెలిచాడనే కంక్లూజన్ వస్తుంది. అయ్యో ఇలా జరిగింది ఏంటని మళ్ళీ మొదలుపెట్టి మళ్ళీ సాక్ష్యాలన్నీ కూర్చుకుని ఓ చోట పేర్చుకుని మళ్ళీ ఆయన కంక్లూజన్ రాస్తే మరణం గెలిచాడనే వస్తుంది. అలా మాటి మాటికి చేసి ఇక కన్విన్స్ అయిపోయాడు. అయ్యో నేను అనుకున్నది జరగలేదే, అయినా నేను నిజాయితీగా ఉండాలి, ప్రపంచానికి ఈ విషయాన్ని తెలియచేయాలి అని పుస్తకం రాశాడు. మీకు ఇంటర్నెట్లో దొరుకుతుంది, గూగుల్ తల్లిని అడగండి చెప్తుంది. ఇంటర్నెట్లో ఈ పుస్తకం దొరుకుతుంది. Who moved the stone, who moved the stone? ఎవరు ఆ సమాధి రాయిని, యేసుక్రీస్తు వారి సమాధి రాయిని తొలగించారు, దొర్లించారు అని పుస్తకం రాశాడు. ఆ పుస్తకంలో అనేకమైన చాప్టర్లు రాస్తూ మొదటి చాప్టర్కి ఇలా పేరు పెట్టాడు, the book that was refused to be written. ఏ పుస్తకాన్ని అయితే రాయకూడదు అనుకుంటున్నానో ఆ పుస్తకాన్ని రాశాను అని. ఈరోజు ఒక చారిత్రక సత్యం, ఆయన మరణం గెలవడం. మరణం గెలిచాడు అంటే ఆయన దేవుడు.